హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే haasini schoolకి అయితే వెళ్తున్నాము. haasiniకి స్పోర్ట్స్ uniform తీసుకోవాల్సింది ఉంది ఒకటి, దానికోసం వెళ్తున్నాము. మా హస్బెండ్ కనుక నా పక్కన లేకపోతే మోస్ట్లీ నాతో swethaనే ఉంటుంది. swetha నేను కలిసి వెళ్తున్నాము. ఒకవేళ పొద్దున్నే కనుక వెళ్ళుంటే పిల్లలతో పాటు బస్సులోనే వెళ్ళిపోయి ఉండేవాళ్ళము. ఇంక ఈరోజు పొద్దున్నే వెళ్ళలేదు, కొంచెం లేట్గా వెళ్తున్నాము. అందుకని క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఒకవేళ లేడీస్ మాత్రమే బయటకు వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ పింక్ క్యాబ్స్ అయినా అవైలబుల్గా ఉంటాయి. అందులో లేడీ డ్రైవర్సే డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇంకా మాకు అవి ఎంత ట్రై చేసినా కానీ అవైలబుల్గా లేవు ఆ క్యాబ్స్. నా ఫోన్లో ట్రై చేశాను, swetha ఫోన్లో కూడా ట్రై చేశాము, ఇంకా అవైలబుల్గా లేవు అనేసి నార్మల్ క్యాబే బుక్ చేసుకున్నాము. ఈ క్యాబ్ని బుక్ చేస్తున్నప్పుడు డ్రైవర్ ఆల్మోస్ట్ ఇక్కడే ఉన్నాడు దగ్గరలోనే అని చూపించింది. అయితే మేము ప-, బ-, పైన రూమ్లో ఉన్నప్పుడు బుక్ చేసాము, ఇంట్లో ఉన్నప్పుడు కిందకు వచ్చి ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసాము. బుక్ చేయడమేమో swetha ఫోన్లో బుక్ చేసాము. అయితే నెంబర్ ఇవ్వడం మాత్రం, ఆ, swetha వాళ్ళ హస్బెండ్ ఆ అన్నయ్య నెంబర్ ఇచ్చింది. ఇంకా మా దగ్గర ఏమో డ్రైవర్ నెంబర్ లేదు కాల్ చేయడానికి, మేము కిందకు వచ్చేసాము. ఇంకా అన్నయ్య కూడా డ్రైవర్కి ఫోన్ చేస్తూనే ఉన్నారు అప్పుడప్పుడు. ఆయనేమో ఇక్కడే ఉన్నాను, త్రీ మినిట్స్లో వస్తాను, ఫైవ్ మినిట్స్లో వస్తాను అని చూపిస్తు చెప్తున్నాడు. నెట్లోనేమో డ్రైవర్ ఆల్మోస్ట్ ఇక్కడే ఉన్నాడని చూపించింది.
లెవెన్ థర్టీకి ఏమో స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. పైనుంచి రావడానికి లెవెన్ టెన్కి ఏమో వచ్చాము. కాకపోతే కింద ఈ క్యాబ్ కోసం వెయిట్ చేసాము. ఇంకా లెవెన్ థర్టీకి క్యాబ్ వచ్చింది, ఇంకా స్టార్ట్ అయిపోయాము. పిల్లలకి ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ఏమో వదిలేస్తారు స్కూలు. ఇక్కడ మధ్యాహ్నం వరకే ఉంటుంది స్కూలు, ఇంకా మధ్యాహ్నం తర్వాత నుంచి ఉండదు. కొంచెం పెద్ద పిల్లలకేమో టూ థర్టీ వరకు ఉంచుతారు. మేము ఏ పని మీద అయితే వచ్చామో ఆ పని మాత్రం అవ్వలేదు. చావు కబురు చల్లగా అన్నట్టు పెద్ద క్యూ ఉంది, రెండు క్యూస్ ఏమో ఉన్నాయి. వాటిని అంతా దాటుకొని నా టర్న్ వచ్చేసరికి వాళ్ళు టీ షర్ట్స్ బయట సైజెస్ మెన్షన్ చేసి ఉన్నారు. ఆ సైజు చెక్ చేసుకుని రండి మేడం అని చెప్పారు. సైజు చూసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ టీ షర్ట్స్ లేవండి అని చెప్పారు. ఇవి స్టాక్ అయిపోయినాయి అని చెప్పారు. మళ్ళీ ఎప్పుడు వస్తాయి అంటే మేము మళ్ళీ గ్రూప్లో మెసేజ్ పెడతామండి అని చెప్పారు. అదేదో ఇది స్టాక్ అయిపోయిన తర్వాత మెసేజ్ పెడితే బాగుంది కదా, స్టాక్ అయిపోయింది మేము మళ్ళీ పెడతాము స్టాక్ వచ్చిన తర్వాత అనేసి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే పని ఉండకపోయేది కదా. ఇంకా మేము వెళ్ళేసి ఆ లైన్ అంతా దాటుకొని వచ్చేసేసరికి పిల్లల్ని కూడా వదిలిపెట్టారు. haasini వచ్చేస్తుంది, భలే సర్ప్రైజ్ ఫీల్ అయింది haasini మాత్రం. haasiniకి నాకు ఒక సర్ప్రైజ్ ఇవ్వచ్చు కదా అని టూ డేస్ నుంచి అడుగుతుంది. మమ్మల్ని అక్కడ చూసి బాగా సర్ప్రైజ్ అయిపోయింది, బాగా హ్యాపీగా ఉంది haasiniకి మాత్రం.
ఇది మన ఇండియన్ స్కూల్. ఇక్కడ పిల్లలందరూ ఇండియా నుంచి వచ్చిన పిల్లలే ఉంటారు. టీచర్స్ కూడా ఇండియన్ టీచర్సే ఉంటారు. ఇంకా అక్కడ పని అవ్వలేదు, ఇంకా మేమైతే బస్ దగ్గరికి వచ్చేసాము. ఈ చదువులు ఏంటో కానీ ఓన్లీ వాళ్ళు చెప్పేప్పుడు ఫీజు మాత్రమే ఇంత అని చెప్తారు. మళ్ళీ తర్వాత అవంటారు, ఇవంటారు, అవి కొనాలంటారు, ఇవి కొనాలంటారు, యూకేజీలోనేమో కలర్ డ్రెస్సెస్ అంటారు, ఏంటేంటో చెప్తారు. వీళ్ళు ఆ క్లాస్ అయిపోయేసరికి బడ్జెట్ వాళ్ళు చెప్పిన దానికంటే మించి చాలా అయిపోద్ది. ఇంకా బస్సులోకి అయితే వచ్చేసాము. నేను హాసిని తీసుకొని డైరెక్ట్గా మేము బస్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా కేర్ టేకర్ వేరే పిల్లల్ని తీసుకురావడానికని వెళ్ళింది, ఇంకా అందుకనే ఎవ్వరు లేరు. మామూలుగా మా హస్బెండ్ కంపెనీ వాళ్ళకి చాలా టౌన్షిప్స్ ఉన్నాయి, అవి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి. మార్నింగ్ అయితే పిల్లలందరూ ఒకే టైంకి వెళ్తారు కాబట్టి ఎవరి టౌన్షిప్ దగ్గర వాళ్ళకి ఒక్కొక్క బస్సు ఉంది. ఈ స్కూల్ బస్సెస్ కూడా ఆఫీస్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఆఫ్టర్నూన్ అయితే ఓన్లీ చిన్నపిల్లలు, I mean twelve థర్టీలో twelve thirty లోపల ఎవరైతే వెళ్తారో వాళ్ళకి బస్సు ఒకటే ఉన్నట్టుంది. ఇక్కడ నుంచి అన్ని టౌన్షిప్స్కి ఇదే వెళ్తుంది అనుకుంటా. ఒకవేళ మార్నింగ్ మేము వచ్చి ఉంటే అక్కడి నుంచి మెయిన్ రోడ్ వరకు నడుచుకుంటూ వచ్చేవాళ్ళము, వాకింగ్ చేసుకుంటూ. ఇక్కడ త్రీ బిల్డింగ్స్ ఏమో ఉన్నాయి నెస్టో దగ్గర. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్ ఒకటి, నెస్టోకి పక్కనే రోడ్డు పక్కన ఇంకొక బిల్డింగ్ ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో ఒకటి ఉంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకు నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అందుకని తప్పకుండా లైక్ మాత్రం మర్చిపోకండి.